ఫౌండర్స్, మరి ఇన్ని రోజుల onpassive ప్రోగ్రెస్ ఇప్పుడు యాక్షన్లోకి రాబోతుంది. ముఖ్యంగా ఈరోజు రేపు పాపప్ రూపంలో మరి వివరాలు వస్తాయి, కొత్త సైటు లింక్ వస్తుంది. తర్వాత మరి యాస్ గారి మీటింగ్ కూడా అనుకోకుండా ఉండొచ్చు. ఎట్టకేలకు ప్రస్తుతానికి మన కళ్ళు ఎదురుకైతే వచ్చే అవకాశం ఉంది. మరి ప్రపంచంలో చిన్న పెద్ద కంపెనీ సీఈఓలు కూడా యాస్ గారి onpassive కోసం లాంచింగ్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ వారంలో మరి ఎప్పుడైనా మన కేవైసీ మన ముందుకు రావచ్చు. అది కంప్లీట్ చేసుకున్న తర్వాత మరి వ్యాలెట్ రూపంలో ఓ కాయిన్స్ అనేటివి మనకు అందబోతున్నాయి. ఖచ్చితంగా మరి ఒక బోనస్ అమౌంట్ అనేది అందబోతుంది. అదేవిధంగా ఈ ఈ మే నెలను మనీ మంత్గా చెప్పుకోవచ్చు. ఇక దగ్గరలో అంటే అరౌండ్ మే ఫస్ట్ వీక్ అట్లా పబ్లిక్ లాంచ్ కూడా ఉండబోతుంది. కాబట్టి ఫౌండర్స్ అందరూ నిజంగా ఆనందపడాల్సిన క్షణాలు ఇవి. హ్యాపీగా ఎదురు చూడండి. ఇంకా క్రిస్ జాన్సన్ సార్ చెప్పినట్టు ప్రతి ఒక్కరూ ఉత్సాహంగా ఉండండి, ఎందుకంటే అప్డేట్లు అనుకున్నట్టు జరిగాయి అంతా. మరి ఈ వారంలో మన ముందుకు మంచి న్యూస్తో కంపెనీ రాబోతుంది కాబట్టి అంతా బాగానే జరుగుతుందని క్రిస్ జాన్సన్ సార్ చెప్పడం జరిగింది. ఇంకా రెడ్ రెఫరెన్స్ మనం రెడ్ రెఫరెన్స్ సార్ అయితే మనం ఇంతకు ముందు ఎన్నప్పుడు చూడని విధంగా ఉండబోతుంది అన్నట్లు మనకైతే హింట్ ఇచ్చారు. ఏదేమైనా ఇతర కంపెనీలు ఆన్ ప్యాసివ్తో చేతులు కలపడానికి ఇష్టపడతాయి. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, డిజిటల్ ఉత్పత్తుల కొత్త యుగం యొక్క కంపెనీ అతి త్వరలో ప్రారంభించబడుతుంది మరియు ప్రపంచ మార్కెట్కు పరిచయం చేయబడుతుంది. మరి అఫిలియేట్స్ అన్న భావన అన్ని వ్యాపారాలకు షాక్ ఇస్తుంది, ఆశ్చర్యం కూడా కలిగిస్తుంది. మరియు ఇతర కంపెనీలు మన కంపెనీతో మరి టైఅప్ అవ్వడానికి చాలా ఉత్సాహంగా ఉన్నాయి. ఒక బటన్పై ఒకే క్లిక్తో అన్ని ప్రయోజనాల కోసం అవసరమైన అన్ని ఏఐ డిజిటల్ ఉత్పత్తులతో మరి సేవలన్నీ ఒకే లాగిన్ పాస్వర్డ్లో అందించబడతాయి. మరి ఎక్కువగా మాన్యువల్ జోక్యం లేకుండా వేగంగా ఉత్పాదకత, ఆదాయ లాభాలను పెంచడానికి అన్ని వ్యాపారాలు చేతులు కలపడానికి ఇష్టపడతాయి. అన్ని డిజిటల్ ఉత్పత్తులు ఆటోమేషన్ ప్రాతిపదికన ఉంటాయి. ఇరవై నాలుగు గంటలు మరి నడుస్తాయి.
కంపెనీ మరియు వ్యక్తులకు ఎక్కువ సమయం తీసుకోకుండా ఆశ్చర్యకరమైన ఫలితాలు ఇస్తాయి. ఇక నుండి మాన్యువల్ జోక్యం తక్కువగా ఉంటుందని మేము అర్థం చేసుకున్నాము. మరి ఏవైతే ఈ రోబోలు ఉంటాయో వాటి సూచనల ప్రకారం వేగంగా, ఖచ్చితంగా, పరిపూర్ణ ఫలితాలతో అవుట్పుట్ అనేది ఉండబోతుంది. కాబట్టి మనందరం ఇది జరిగే వరకు ఖచ్చితంగా ఓపిక ఎన్ని రోజులు పట్టాము, ఇప్పుడు కూడా ఈ క్షణాలు ఎదురు చూడండి. మరి దీర్ఘకాలంలో onpassive దాని ఉత్పత్తులతో జీవితాన్ని ఇప్పటి నుంచి ఆస్వాదించండి. ఇక రాత్రి జరిగిన రెడ్ రిఫరెన్స్ సార్ మీటింగ్లో కొన్ని విషయాలు మనం మాట్లాడుకుందాం. సిఇఓ ఎందుకంటే అతను దాన్ని తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాడు. మనకు మంచి నాయకుడు దొరికాడు. దిశను మార్చే ప్రమాదం మమ్మల్ని ఒకవైపు తీసుకెళ్తుంది. అతను ఉండడని తెలిసి కొత్త ప్రదేశం అందరితో పా అందరినీ తనతో పాటు తీసుకెళ్ళగలడు. అంటే ఇక్కడ యాస్ గారు మంచి నాయకుడు అని చెప్తా ఉన్నాడు. మరి సిఇఓ సారు దాన్ని తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాడు. అంటే ఏదైతే కొత్త విధానం అని చెప్పాడో అది అందరినీ, మనల్ని అందరినీ ఆ కొత్త విధానంలోకి తీసుకెళ్ళగలడు. ఎందుకంటే కొంతమంది నమ్మరు, కొంతమంది వ్యక్తులు క కదలడానికి సిద్ధంగా లేరు. మార్చుకోండి, అది వారికి నష్టం, మాది కాదు. కాబట్టి నేను పాత్ర గురించి మాట్లాడాలనుకుంటున్నాను. చెప్పడానికి కొంచెం సమయం అతనితో భాగమని నేను నమ్ముతా ఉన్నాను. ఏదైతే ఈ కొత్త విధానం ఉందో కొంతమంది మరి దాన్ని నమ్మకపోవచ్చు, కొంతమంది మరి అందులోకి రాకపోవడానికి సిద్ధంగా ఉండకపోవచ్చు. అయితే మీరు మార్చుకోండి, మాకేం నష్టం లేదు. మరి అతనిలో భాగం అంటే యాస్ గారిని మనం నమ్మాల్సి ఉంటుంది. అతను ఏది తీసుకెళ్ళినా కూడా క్లియర్గా ఆయనకంటూ ఒక మైండ్ మ్యాప్, మైండ్ ప్లానింగ్ ఉంటుంది. సో దానితో పాటు మనం వెళ్ళాల్సి ఉంటుంది, వెళ్తేనే మనకు ఉపయోగం అని రెడ్ రెఫరెన్స్ సార్ చెప్తా ఉన్నాడు. తర్వాత చేయడానికి బలం పొందడానికి ఇది జరిగింది. మీరు తీసుకోవాల్సిన బలమైన నిర్ణయాలు కొన్నిసార్లు మనకు అది ఉందని నేను నమ్ముతాను. ఖచ్చితంగా ఆయన ఏదైతే కొత్త విధానంలో మనకు మరి ఏవైతే అందరూ బాగుండాలని కోరుకుంటారో ఆ విధానంలో తీసుకెళ్తే మనం అందరం వెళ్ళాల్సి ఉంటుంది. కొన్నిసార్లు మనకు అది ఉందని నేను నమ్ముతాను. ఈరోజు మీరు ఈ అంశాన్ని ఆస్వాదించారని నేను ఆశిస్తున్నాను. అంటే ఖచ్చితంగా ఏదైతే ఆయన చెప్పారో మరి అందరం మనం ఖచ్చితంగా ఫాలో అవుతాం యాస్ సార్ను. తర్వాత నేను దాన్ని పరిశోధిస్తున్నాను, తిరిగి వస్తాను రేపు అదే సమయంలో అదే స్థలంతో మనం చర్చించుకోవడం మరో చిన్న విషయం చర్చించుకోవడానికి మరో చిన్న విషయం. మేము మా సీఈఓ కోసం ఎదురు చూస్తున్నప్పుడు ఆశాజనక అది మనందరికీ సహాయపడుతుందని నేను ఆశిస్తున్నాను. అంటే ఈ కొత్త విధానం గురించి మళ్ళీ రేపు దాని గురించి చెప్తాను, కొన్ని వివరాలు అంటున్నాడు. అదేవిధంగా సీఈఓ గారి కోసం మనం ఎదురు చూస్తూ ఉన్నాం.
ఇంకా ఆశాజనకంగా ఆయన ఇప్పుడు మీటింగ్ పెడితే అందులో మంచి విషయాలు మనం తెలుసుకోగలమని నిజంగా చెప్తా ఉన్నాడు సారు. కాబట్టి సార్ మళ్ళీ మీటింగ్లో మా మళ్ళీ ఏ విషయాలు చర్చిస్తాడని మనకు చెప్తా ఉన్నారు. కాబట్టి రెడ్ రెఫరెన్స్ సారు ఈరోజు మీటింగ్ ఉండబోతుంది, దాంతో కూడా ఇంకా కొన్ని విషయాలు వివరిస్తాడు. ముఖ్యంగా రేపైతే మరి క్రిస్ జాన్సన్ సార్ చెప్పినట్టు progress to progress active work అంటే ప్రోగ్రెస్ నుంచి ఇప్పుడు యాక్షన్లోకి రాబోయే విషయాల గురించి మరి నిజంగా శుక్రవారం సాయంత్రం ఏం చెప్తాడని అదొక ఉత్కంఠగా ఉండబోతుంది. ఏదేమైనా ఈ రెండు మూడు రోజుల్లో క్లియర్గా మనం వెబ్సైట్ని అందుకో ఉన్నాం. ఫౌండర్స్ ఎలాంటి ఆందోళన వద్దు, నిరాశ వద్దు, అన్నీ కళ్ళెదురుకు వస్తాయి. మీరు మీ అకౌంట్ జాగ్రత్తగా లాగిన్ లాగౌట్ చేయండి. అదేవిధంగా మరి ఏవైనా కే ఆధార్ కానీ పాన్ కార్డు కానీ చక్కగా అన్నీ ఉన్నాయా అన్నట్లు చూసుకొని పెట్టుకోండి ఎప్పటికైనా. ఈ విధంగా వివరాలు తెలుసుకుంటూ ఉండండి, కంపెనీ అప్డేట్స్ ఫాలో అవ్వండి, ఎల్సీ లీడర్ల మాటలు చెప్పి విని ధైర్యం తెచ్చుకోండి. అంతే తప్ప అనవసరపు డౌట్లు, అనేక సందేహాలు, అనుమానాలు పెట్టుకొని దాని గురించి ఇక బాధ అవసరం లేదు. హ్యాపీగా కంపెనీ రాబోతుంది. ఆల్రెడీ మన వాళ్ళు అనుకుంటున్నారు ఎన్ని రోజులు జరిగింది ఇప్పుడు జరుగు అదే ఉంటుంది అని, కానీ ఇప్పుడు ఈసారి అలా జరగదు. ఎందుకంటే ఆల్రెడీ గత జనవరి నుంచి ఇప్పుడు మళ్ళీ ఐదు నెలలు కాబోతుంది. కాబట్టి ఈసారి మిస్ అయ్యే ప్రసక్తి లేదు. షూర్గా కొత్త వెబ్సైట్లో మనకు ఏదైతే ఫస్ట్ బోనస్ పేమెంట్ అందాలో అది అందుతుంది. అందరూ హ్యాపీగా ఉండండి. తర్వాత పబ్లిక్ లాంచ్ గురించి సార్ ప్లానింగ్ చేస్తూ ఉన్నారు. దగ్గరలో పబ్లిక్ లాంచ్ కూడా కొన్ని ఫ్రీ ప్రోడక్ట్లు, కొన్ని పెయిడ్ ప్రోడక్ట్లతో ఉండబోతుంది. అన్నీ సరైన విధంగానే ఉన్నాయని అది మనం చెప్పట్లేదు, ఎల్సీ లీడర్లు క్రిస్ జాన్సన్ సారే చెప్తున్నాడు, రెడ్ రెఫరెన్స్ సారే చెప్తా ఉన్నాడు. మరి ఏదంటే ఫైనల్గా సారు ఈ పది రోజుల నుంచి పూర్తిగా వర్క్ కంప్లీట్ చేసుకొని ఇంకా మన ముందుకు వచ్చి ఫైనల్ స్టెప్లో ఏదైతే అందరికీ సాటిస్ఫై అవుతుందో అది చేయబోతున్నాడు. తర్వాత ప్రపంచం ఎదురుకి onpassive అనే కంపెనీని తేబోతున్నాడు. ఆ రోజు అందరికన్నా ఎక్కువ మన ఫౌండర్స్ నిజంగా సంతోషపడాలి. ఎందుకంటే ఇన్ని ఇన్ని లక్షల జీవితాలు మారబోతున్నాయి ఖచ్చితంగా. కాబట్టి రానున్న కాలంలో మన ఫౌండర్స్ అనేవాళ్ళు నిజంగా ఒక గొప్ప హోదాను, విలువను పొందుతారు. దాంతో ఎలాంటి ఆశ్చర్యం లేదు. అందరికీ మంచి జరగాలని కోరుకుంటూ ఫౌండర్స్ విజయానికి సమీపంలో ఉన్నాం. We are in it to win it. Jai onpassive, Jai ashmufare sir.